ఆఫ్ఘనిస్తాన్పై గెలుస్తామని తెలుసు. మ్యాచ్కు ముందు ఆఫ్ఘనిస్తాన్ పోటీ ఇస్తుందని కూడా తెలుసు. కానీ ఇంతవరకు మ్యాచ్ను పోటీ ఇస్తుందని మాత్రం అనుకోలేదు. ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ను చివరి వరకు తీసుకెళ్లిందని వ్యాఖ్యానించాడు South Africa captain Aiden Markram. Match అనంతరం మాట్లాడిన మార్క్రమ్ ఈ మ్యాచ్పై చాలా ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశాడు. మ్యాచ్లో జరిగిన కొన్ని పరిణామాలు తనను తీవ్రంగా ఒత్తిడికి గురి చేశాయని వ్యాఖ్యానించాడు. ఓటమి ఓటమి భయం కూడా కలిగిందని నిజాయితీగా నిజాన్ని ఒప్పుకున్నాడు. నిజం చెప్పాలంటే ఒక సమయంలో చాలా ఇబ్బంది పడ్డానని చెప్పుకొచ్చాడు. ఐడెన్ మార్క్రమ్ మాట్లాడుతూ, నా క్రికెట్ కెరియర్లో ఇలాంటి మ్యాచ్ నేను ఎప్పుడూ చూడలేదు, ఆడలేదు. ఇది నిజంగా అద్భుత మ్యాచ్. బంతి బంతికి నాలో చాలా టెన్షన్ పెరిగింది. ఓడిపోతామేమో అన్న భయం కూడా చాలాసార్లు అనిపించింది. ఒకానొక సమయంలో క్వింటన్ డికాక్ నా దగ్గరకు వచ్చి ఈ మ్యాచ్ ఓడిపోతే మన పరిస్థితి ఏంటి అని చాలా అవమానంగా ఉంటుందని వ్యాఖ్యానించాడు. ఒకవేళ మనం ఓడిపోతే చాలా చాలా అంటే అవమానంగా ఉంటుందంటూ డీకాక్ నాతో వ్యాఖ్యానించాడని వ్యాఖ్యానించాడు మార్క్రమ్. అది ఆలోచించాక నాలో ఇంకా టెన్షన్ పెరిగింది. ఈ మ్యాచ్లో మేము నిజంగానే చాలా కష్టపడాల్సి వచ్చిందని వ్యాఖ్యానించాడు ఐడెన్ మార్క్రమ్. ఆఫ్ఘనిస్తాన్ జట్టు ప్రదర్శన గురించి కూడా మార్క్రమ్ మాట్లాడుతూ ఆ టీం బ్యాట్స్మెన్ గుర్బాజ్ పాటు మొత్తం టీంకు అభినందనలు తెలిపాడు. ఆఫ్ఘనిస్తాన్ టీం అద్భుతంగా ఆడింది. గుర్బాజ్ అసాధారణ ఇన్నింగ్స్తో మ్యాచ్ను చాలా ఇంట్రెస్టింగ్గా మార్చాడు. మిగతా వారు కూడా చాలా బాగా ఆడారు. చివరకు విజయం సాధించినందుకు సంతోషంగా ఉంది. మా ప్లేయర్స్ చాలా సంతోషించారు. టెన్షన్ పడిన నా సహచరులు విన్ కాగానే ఒక్కసారిగా గంతులేశారు. ఈ మ్యాచ్ మాకు ఒక గుణపాఠం. టోర్నీలో ఇంకా మంచి ప్రదర్శన చేయాల్సి ఉందంటూ మార్క్రమ్ వ్యాఖ్యానించాడు. నిజంగా ఈ మధ్యకాలంలో ఓ జట్టు కెప్టెన్ మ్యాచ్ ఓడిపోయాక ఇలా నిజాన్ని ఒప్పుకోవడం మాత్రం చాలా అరుదు అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు.